మన మధ్యన మరి డాక్టర్ అర్పిత కొమ్మనపల్లి గారు ఆ యొక్క కొద్ది నిమిషాలు దేవుడి యొక్క వాక్యాన్ని మనకు అందిస్తారండి.
Praise the Lord. Can we say praise the Lord? అందరం కలిసి గట్టిగా చెప్దామండి, praise the Lord, hallelujah. I thank God for this opportunity. దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. అలాగే సిస్టర్ లూదియ పాల్ గారి గురించి, వారి యొక్క మినిస్ట్రీస్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. ఒక వ్యక్తి ధైర్యంగా ముందుకు రావడం ద్వారా ఈరోజు ఇంతమంది ఉజ్జీవింపబడబోతున్నాం కదండి. హల్లెలూయా. సిస్టర్ లూదియ పాల్ గారు కూడా చప్పట్లు కొడదామా? దేవుని కార్యాన్ని ఆమె ధైర్యంగా నిలుచొని చేస్తున్నారు. హల్లెలూయా. అలాగే ఎక్కడికి వెళ్ళినా కూడా నేను వేదిక మీద ఉన్నప్పుడు I want to thank my husband Pastor Benjamin Komanapalli Junior. తన ద్వారా నేను ఈ సేవలోకి రావడం లేకపోతే మాట్లాడడం జరిగేది కాబట్టి ఈరోజు ఆయనను కూడా ఈ వేదిక నుంచి గౌరవించాలనుకుంటున్నాను. అంత మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్న సేవకులు వాళ్ళందరూ ఎవరైతే స్త్రీలను ఉజ్జీవింపజేయాలి అంత్యకాలములో దేవుని కొరకు చెప్పారు. నేను టైమర్ పెట్టుకున్నాను, ఎక్కువసేపు మాట్లాడను. ఈరోజు ఇరవై నిమిషాలు చెప్పబోయే వాక్యం మీకు జీవితాంతం ఉజ్జీవం ఇవ్వాలి. హల్లెలూయా. సమయం ఎంత అనేది కాదు. పేతురు మాట్లాడినప్పుడు ఐదు నిమిషాలు మాట్లాడి పది నిమిషాలు మాట్లాడినప్పుడు మూడు వేల మంది ఐదు వేల మంది ఆయన రాజ్యంలో చేరారంట. సో రోజు ఏ రా ఏ వాక్యము ఏ పదము మిమ్మల్ని ఉజ్జీవిస్తుందో నాకు కూడా తెలియదు. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడేది నేను కాదు, నేను మీరు వినేది నా స్వరం కాదు, కానీ నా స్వరము వెనుకున్న పరిశుద్ధాత్మ స్వరము విన్నవారు ఉజ్జీవింపబడుదురు గాక. హల్లెలూయా. I just preached an English sermon ఇందాకే, so give me some time. తెలుగులో చెప్పడానికి చూస్తాను మ్యాక్సిమం. ఇందాకే మాదొక సర్వీస్ అయిపోయిందండి. సో ఈరోజు వాక్యము మొదలు పెట్టక ముందర ఎంతమంది వాక్యం కోసం వచ్చారు, సిద్ధంగా ఉన్నారు? హల్లెలూయా. ఎంతమంది ఈవెంట్ ఇలాగుంది వాక్యం ఏం చెప్తుంది అనుకుంటున్నారు? It's okay. So నేను వాక్యం మొదలు పెట్టక ముందు కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను, ఎందుకంటే మీరు ఎక్కడున్నారో దాన్ని బట్టి నా సర్మన్ మొదలు పెట్టాలనుకుంటున్నాను. మోస్ట్లీ నాకు తెలిసి మీరు అందరూ బాగా బైబుల్ వచ్చిన వాళ్ళు అయి ఉంటారు, మీకు కొత్త ఏమి కాదనుకుంటున్నాను వాక్యం. పాత నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి తెలిసిన వాళ్ళు చేయొత్తారు చెప్పండి? ముప్పై తొమ్మిది. That's right. <laughs> Put your hands together, చప్పట్లు కొడదామండి. అన్నిటికంటే లాంగెస్ట్ బుక్ అంటే అన్నిటికంటే పెద్ద అధ్యాయం ఏంటి? Psalm one nineteen. Great. <laughs> అన్నిటికంటే చిన్న వాక్యం ఏంటి?
ఇక్కడ ఉన్న వాళ్ళకి బాగా వాక్యం తెలుసు అనుకో, టపా టపా ఆన్సర్లు చెప్పేస్తున్నారు. హల్లెలూయా. సో మీకు పునాది చాలా గట్టిగా ఉంది, దాని మీద కట్టడానికి చూస్తాను. హల్లెలూయా. ప్రభా, ఈరోజు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆయన విత్తబడే వాక్యము వారి హృదయంలో నాటబడి నూరంతటి పంట యేసు నామంలో తీసుకొని వచ్చును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈరోజు వాక్యంలోకి వెళ్దాం. వాక్యం ద్వారానే అన్నీ కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను చెప్పిన ప్రకారం ఇవి నా మాటలు కావు. ఏదైతే వాక్యంలో ఉందో పరిశుద్ధాత్మ దేవుడు మీకు బయలుపరచబడిన దాన్ని బట్టి మీకు ఉజ్జీవం వస్తుంది. నేను రాసుకున్న నోట్స్ బట్టి కాదు, నేను ఎంత వాక్చాతుర్యంతో ప్రసంగిస్తానో దాన్ని బట్టి కాదు. ఇంకా పౌలు ఏమంటాడంటే, నాకు వాక్చాతుర్యంతో నేను మీ దగ్గరికి రాలేదు, నాకున్న జ్ఞానముతో మీ వద్దకు రాలేదు, నేను వచ్చింది రెండే రెండు, ఒకటి వాక్యము, పరిశుద్ధాత్మ శక్తి. హల్లెలూయా. సిస్టర్ ఇందాక ముందర నా ముందర చెప్పినప్పుడు చాలా మంచి వాక్యము చెప్పారు, వారికి కూడా చప్పట్లు కొడదామా? మంచి వాక్యము చెప్పారు, అలాగే నా ప్రసంగం సగం బోధించేశారు కాబట్టి వాళ్ళకి చప్పట్లు కొడదాం. హల్లెలూయా. అపోస్తల కార్యం మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం. రివైవల్, ఈరోజు ఉజ్జీవం అనే పదము నూతన నిబంధనలో ఎక్కడుంది అని నా బైబిల్లో నేను చూసినప్పుడు అపోస్తల కార్యం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఇరవయో వచనం, పంతొమ్మిది ఇరవై ఇంగ్లీష్లో చూసినట్లయితే once you repent the refreshing times will follow or the revival will follow అంటాడు. అంటే ప్రభు సముఖము నుండి విశ్రాంతి కాలములు వచ్చునట్లు, అంటే ఉజ్జీవ కాలాన్ని విశ్రాంతి కాలముగా మనం తెలుగు బైబిల్లో చూస్తుంటాం. దాని ముందు వచనంలో ఏమంటాడంటే మీరు మనసు మారి రూపాంతరము చెందాలి. రిపెంట్ అంటాడు. రిపెంట్ అనే వర్డ్ అంటే పాపాలని క్షమించమని అడగడం అనుకుంటాం చాలాసార్లు, లేకపోతే ప్రాయశ్చిత్తం, పాపాల కోసం ప్రాయశ్చిత్తం అనుకుంటాం. కానీ అసలైన అర్థం ఏంటి? రిపెంట్ అనే మాట మెటనోయా అనే అసలు హిబ్రూ భాషలోంచి, గ్రీక్ భాషలోంచి మనకు వచ్చింది. చూడండి, యేసు క్రీస్తు కూడా ఆయన వాక్యంలో మనం చూసినట్లయితే యోహాను దగ్గర నీటి బాప్తిసము తీసుకుంటాడు. అపోస్తల కార్యం పంతొమ్మిదిలో అంటాడు, మీరు ఏం బాప్తీసం తీసుకున్నారంటే యోహాను యొక్క బాప్తీసం. యోహాను బాప్తీసం ఏంటంట? It's a baptism of repentance. మరి యేసుక్రీస్తు పరిశుద్ధుడు కదా, యేసుక్రీస్తు ఎప్పుడు పాపాలు చేయలేదు కదా, ఆయన ఎందుకు నీటి బాప్తీసం తీసుకున్నాడు? ఏ పాపాలను క్షమించమని ఆయన నీటి బాప్తీసం తీసుకున్నాడు? మారు మనస్సు పొందడానికి బాప్తీసం తీసుకున్నాడు. అంటే మారు మనస్సు అనేది ఆయన చేసిన పాపాల బట్టి కాదు. మారు మనస్సు అనేది ఇప్పటి వరకు ఒక విధంగా ఆలోచించాము, ఇప్పటి నుంచి ఇంకొక విధంగా ఆలోచిస్తాము. ఇప్పటి నుంచి నా తండ్రి ఏం చెప్తాడో అదే చేస్తాను, ఆయన చిత్తములో నేను నడుస్తాను అని అందరి ముందు ఆయన యొక్క నీటి బాప్తిసంలో పాల్గొన్నాడు. ఈరోజు రిపెంట్ అంటే ప్రాయశ్చిత్తము, లేదంటే somebody get a right word for me in Telugu, repent అన్నప్పుడు మన మనస్సు మారాలి అంట. ఈరోజు మనమందరము కూడా రక్షణలో నడిచినప్పుడు మన మనస్సు మారింది ఒక రోజు. ఏంటి? నేను ఈ లోకానికి చెందిన దాన్ని కాదు, యేసుక్రీస్తు నా కోసం చనిపోయాడు, తిరిగి లేచాడు. మనస్సు మారినప్పుడు మనము రక్షణ కార్యము చూసామంట. అలాగే ఎప్పుడైనా ఉజ్జీవము రావాలన్నప్పుడు మొదటిగా జరిగేది ఏంటంట? మనస్సు మారడం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనంలో కూడా అదే చెప్తాడు. ఏంటంటే మీ మనస్సు మారి రూపాంతరము పొందుడి అంటాడు. మారు మనస్సు పొందాం కదా బాప్తిసం తీసుకున్నప్పుడే, మళ్ళీ మనస్సు ఎందుకు మార్చుకోవాలి? ఎందుకంటే ఈ లోకంలో ఉన్నప్పుడు రోమీయులు పన్నెండులో అదే అధ్యాయంలో వచనం ఏంటంటే మీ ఆలోచనలు, ఈ లోక సంబంధమైన ఆలోచనలు మనకు ఉంటాయి. చాలా మందిమి భారతదేశంలో రక్షించబడిన వారము ఒక తరము, రెండు తరం, మూడు తరాలు మ్యాక్సిమం క్రైస్తవులు. దాని ముందంతా కూడా క్రైస్తవత్వము లేని గృహాల్లోంచి వచ్చిన వాళ్ళమే. కానీ అలాంటి ఆలోచన నుంచి వచ్చాం కాబట్టి ఎంత యేసు క్రీస్తులో బాప్తిసం పొందినా కూడా మన మనస్సు మారలేదంట. ఈ లోక ప్రకారము కొంతమంది కొన్ని చేస్తుంటారు. సో ఆ మనస్సు మారినప్పుడు ఉజ్జీవం వస్తుందంట. హల్లెలూయా. చాలాసార్లు మనస్సు మార్పు గురించి మనము మర్చిపోతాం. ప్రార్థన చేయడం ద్వారా ఉజ్జీవం వస్తుందా? ఎస్, తప్పకుండా వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఉజ్జీవం వస్తుంది, ఇలాంటి మీటింగ్స్ ద్వారా ఉజ్జీవం వస్తుంది. కానీ దానికంటే ముందు ఏమవ్వాలంటున్నాడు? మనస్సు మారి రూపాంతరము చెందాలి అంటారు. ఇందాక సిస్టర్ గారి సాక్ష్యం మనం విన్నాం. ఆమె టీవీ మినిస్ట్రీ చేశారంట. I praise God for that. చాలామంది టీవీస్ అంటే ఏమనుకుంటారు? అది సాతాను మనల్ని నడిపించడానికి ఉపయోగిస్తున్న ఒక యంత్రం అంటారు. కానీ అదే టీవీని దేవుని యొక్క శక్తిగా చూసి ఎక్కడైతే సాతాను ఇతరులను త్రోవ తప్పియాలనుకుందో అదే టీవీని ఇతరులను దేవుని మార్గం వైపు తిప్పడానికి సిస్టర్ గారు వాడుకున్నారు. హల్లెలూయా. సో ఆమె మనస్సు మార్చుకున్నారు. టీవీ అంటే it's not just a Satan box, but T V can be a vessel. దేవుని గణపరిచే ఒక యంత్రముగా మారొచ్చు అని. అంతే మాత్రమే కాదా, ఆమె సాక్ష్యంలో ఇంకొకటి చెప్పారు. ఏంటి? నన్ను ఈ లోకంలో పెట్టిన దేవుడు ఏనాడు కూడా చేయి చాపనివ్వలేదు అని. హల్లెలూయా. చాలా మంది ఈ విషయంలో మనసు మార్చుకోరు సేవకులు. ఇంకా దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు, మనం ఎలాగొచ్చాము అలాగే వెళ్ళాలి, ఈ లోకంలో మనకు డబ్బు అవసరం లేదు, ఇలాంటి బోధలు విన్నప్పుడు వారు లేమిలో జీవిస్తుంటారు. కానీ సిస్టర్ గారు ఏం చేశారు? ఆమె మనస్సు మార్చుకున్నారంట. దేవుడు నాకు జీవాన్ని మాత్రమే కాదు సమృద్ధి జీవం ఇవ్వడానికి వచ్చాడు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన సమృద్ధి నాతో ఉంటుందని ఎప్పుడైతే మనస్సు మార్చుకున్నారో ఆమె ఈరోజు సాక్ష్యం ఏమిస్తున్నారు? ఏ రోజు కూడా లేమి చూడలేదంట ఆమె జీవితంలో. హల్లెలూయా. సో ఈరోజు మనస్సు మారినప్పుడే ఆ ఉజ్జీవాన్ని మనము చూస్తాం. హల్లెలూయా. మొత్తం ఎన్నో ఉజ్జీవాలు, Let's go back to the scripture, Acts three. అపోస్తుల కార్యం ఇరవై వచనంలో చూస్తే విశ్రాంతి కాలములు అంటాడు. అంటే ఉజ్జీవము ఒకేసారి రాదు. అనేక మార్లు బైబిల్లో చూసినట్లయితే ఎన్నోసార్లు ఉజ్జీవాలు వచ్చాయి, ఎంతోమంది ఉజ్జీవింపబడ్డారు. ఉజ్జీవాలు చల్లారిపోయినప్పుడు కొంతమంది చల్లార్చబడ్డాడు. సో ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క ఉజ్జీవాన్ని దేవుడు తీసుకొని వచ్చాడు. ప పదిహేడు వందల సంవత్సరంలో బీసీ యాకోబు కాలంలో కూడా ఒక ఉజ్జీవం వచ్చింది. ఇజ్రాయేల్ ప్రజలు మొదటిసారిగా ఒక దేశముగా మార్చబడ్డాడు. అప్పుడు మనస్సు మారిందంట. యాకోబు, నువ్వు ఇతరులని మోసము చేసేవాడివి కాదు, నువ్వు ఇజ్రాయేలువి, నీ నుంచి ఒక దేశం వస్తుందని ఆయన మనస్సు మారినప్పుడు ఒక ఉజ్జీవం చూశారు. మోషే కాలంలో ఒక ఉజ్జీవం వచ్చింది. మీరు బానిసలు కాదు, మీరు దేవుని బిడ్డలు, మీకు ఒక దేశం ఉంది అన్నప్పుడు అప్పుడు ఒక ఉజ్జీవం వచ్చింది. యెహోషువ కాలంలో మనస్సు మార్చుకున్నారు. ఏంటంట, మీరు మిడతలు కారు, మీరు జయించేవారు, వారిని కూడా జయించి స్వతంత్రించుకునేవారు అని చెప్పినప్పుడు మనస్సు మారి ఒక ఉజ్జీవం వచ్చింది. అలాగే ప్రతి ఒక్క అధ్యాయంలో మనం చూసినట్లయితే న్యాయాధిపతుల్లో ఎనిమిది ఉజ్జీవాలు వచ్చాయి. ఎజ్రా కాలంలో, నెహెమ్యా కాలంలో, నినవే కాలంలో ప్రతిసారి కూడా ఉజ్జీవం వచ్చిందంట. ఉజ్జీవం అంటే ఏంటి? ఉజ్జీవం అంటే ఏదో మంట లోపల నుంచి రావడం కాదు. ఉజ్జీవం అంటే చప్పట్లు కొట్టడం కాదు. ఉజ్జీవం అంటే శరీరంలో ఏదో పులకరింత రావడం కాదు. ఉజ్జీవం వచ్చినప్పుడు ఏమవుతుంది? అనేక ప్రజలు దేవుని వైపు తిరుగుతారంట. హల్లెలూయా. ఈరోజు ఈరోజు దేవుని ఆత్మ మీ మీద కుమ్మరించబడుతుండగా అనేకులను దేవుని రాజ్యములోకి మీరు వారసురాలుగా చేయబోయే వ్యక్తులుగా దేవుడు నిల్చోబెట్టబోతున్నాడు. హల్లెలూయా. సో ఉజ్జీవం వచ్చినప్పుడు కేవలం మనం ఇక్కడ ఏదో పొందుకొని వెళ్ళడం కాదు, కానీ ఎంతో మందిని ఆయన వైపు త్రిప్పే స్త్రీలుగా మారుస్తున్నాడంట. హల్లెలూయా. సో ఆ ఉజ్జీవం వచ్చే ముందు మనస్సు మారాలి. ఏ కాలంలో ఏ ఏదైతే దేవుని ద్వారా బయలుపరచబడిందో ఆ వాక్య ప్రకారము వారు మనస్సు మార్చుకున్నప్పుడు ఉజ్జీవాన్ని చూశారంట. యోహాను కాలంలో ఒక ఉజ్ మనస్సు మార్చుకున్నారు. యేసు క్రీస్తు వచ్చాక ధర్మశాస్త్రము కాదు కృప అన్నప్పుడు దాని ప్రకారం మనసు మార్చుకున్నాక ఒక ఉజ్జీవం వచ్చింది. అపోస్తుల కార్యములో కూడా మొట్టమొదటిసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. అప్పటి వరకు శక్తి లేని సంఘం, పరిశుద్ధాత్మ వచ్చాక దేవుని సంఘం అంటే శక్తి అనే మనసు మార్చుకున్నారు. పద్దెనిమిదేళ్ళు, ముప్పై ఎనిమిదేళ్ళు ఎంత రోగమున్నా ఎంత కఠినంగా ఉన్నా కూడా అదే స్థితిలో ఉండేవారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన తర్వాత సంఘములో జరిగిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఎక్కడా జరగని వీధిలో విధములో జరిగినప్పుడు ఒక పెద్ద ఉజ్జీవము ఆది అపోస్తుల కాలంలో వచ్చింది. యేసుక్రీస్తు సమయంలో కూడా సమరియాలో ఒక ఉద్యోగం ఉజ్జీవం తీసుకొచ్చాడంట. ఎవరిని వాడుకొని? సమరియా స్త్రీని వాడుకొని. ఉజ్జీవం అంటే ఏమని చెప్పాను? అనేకులను దేవుని వైపు తిప్పడం. సమరియా స్త్రీతో ఆయన మాట్లాడినప్పుడు ప్రార్థన చేయలేదు, ఆరాధన చేయలేదు. ఏం జరిగింది? అనేకులను ఆమెని ఆమె రాజ్యం వైపు ఎలా తిప్పగలిగింది?
ఆమె మనసు మార్చుకుందంట. ఏంటి? నిత్య జీవానికి నిత్య జీవాన్ని ఇచ్చేవాడు ఇక్కడ ఉన్నాడు, నా జీవితం ఇలాగ ఉండని అవసరం లేదు, దేవుడు నన్ను మారుస్తాడు అని మారు మనస్సు పొందుకున్నప్పుడు ఆమె ఒక ఉజ్జీవాన్ని ఆ పట్టణంలో తీసుకొని వచ్చింది. ఆమె ద్వారా ఆ రోజు ఆ ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చారంట. హల్లెలూయా. నా ద్వారా దేవుని రాజ్యంలో అనేకులు చేరబడాలన్న ఆశ ఎంతమందికి ఉందండి? ఎంతమందికి ఉంది? నిజంగా ఉందా? చేయాలంటే ఏం చేయాలి? మొదటిగా మనస్సు మారి రూపాంతరము పొందాలంట. మనస్సు మారి రూపాంతరం పొందాలి. ఆ తర్వాత ఎన్నో రివైవల్స్ మనం చూస్తాం. ఫ్రమ్ the seventeen hundreds నుంచి almost till today. Welsh revival, Azusa Street revival. Azusa కాలంలో రివైవల్ వచ్చినప్పుడైతే ఎంతోమంది షెకైనా మేఘాన్ని వారి మధ్యలో చూశారంట. ఇలాగ ఆరాధన జరుగుతున్న సమయంలో మేఘం వచ్చి అక్కడ ఉండేదంట. చిన్నపిల్లలు వచ్చి ఆ మేఘంతో ఆడుకునేవారు. ఆ షెకైనా అజూజా స్ట్రీట్ రివైవల్ ఇలాంటి ఇలాంటి షెడ్లో జరుగుతున్నప్పుడు నిజమైన అగ్ని షెడ్ నుంచి పైకి వెళ్ళేదంట, ఆకాశం నుంచి. ఆకాశం నుంచి ఇంకొక అగ్ని వచ్చి ఈ అగ్ని తాకినప్పుడు పక్కనున్న వాళ్ళందరూ చూసి ఏం చేశారంట తెలుసా? ఫైర్ స్టేషన్స్కి ఫోన్ చేశారంట, ఇక్కడ ఏదో అగ్ని వచ్చేసింది, లోపల మనుషులు కాలిపోతున్నారు అని. ఫైర్ స్టేషన్ నుంచి అందరూ వచ్చి లోపల చూస్తే ఏ అగ్ని లేదు, ఏ మంట లేదు. పరిశుద్ధాత్మ అగ్ని నిజముగా వారి కళ్ళ ముందు దిగి వచ్చిందంట. అలాంటి ఉజ్జీవాలు ఎన్నో ఈ ప్రపంచంలో వచ్చాయి, మన దేశంలో కూడా వచ్చాయి. అదే సమయంలో పంతొమ్మిది వందల ఆరు అజూజా రివైవల్ అమెరికాలో జరుగుతుండే, ఇక్కడ కూడా మన దగ్గర రివైవల్ జరిగింది. ఎవరి ద్వారా తెలుసా అండి? ఒక స్త్రీ ద్వారా, పండిత రాంబాయి ద్వారా ఒక గొప్ప ఉజ్జీవాన్ని భారతదేశానికి దేవుడు తీసుకొని వచ్చాడు. చప్పట్లు కొడతామండి. స్త్రీల కోసం స్త్రీలు కొట్టుకోవాలి కదా, ఎవరు కొట్టకపోయినా. హల్లెలూయా. పండిత రాంబాయి ద్వారా ఉజ్జీవాన్ని తీసుకొని వచ్చాడు. మొదటిసారిగా పరిశుద్ధాత్మని ఆమె భారతదేశానికి తీసుకొని వచ్చింది. భాషలో ప్రార్థించడం, అద్భుతాలు, ఆశ్చర్యాలు జరగడం మొదలుపెట్టాయి. ఇరవై ప్రదేశాల్లో ఒకేసారి భారతదేశంలో ఉజ్జీవము జరిగి జరిగిందంట. ఎంతో మంది మారారు. ముక్తి రివైవల్ అనే మాట మీరు వినుంటారు. కాశీలో రివైవల్ వచ్చింది, నార్త్ ఇండియాలో రివైవల్ వచ్చింది. ఎంతగా అది ఇతరులకు కనబడింది, ఎంతగా మనుషులను మార్చిందంటే ఇంతవరకు ఒక క్రైస్తవురాలు పేరు మీద భారత ప్రభుత్వం గుర్తింపు ఎప్పుడూ ఇవ్వలేదు. కానీ పండిత రాంబాయిని గుర్తించి ఆమె పేరు మీద ఒక పోస్టల్ స్టాంపు విడుదల చేసిందంట. ఈరోజు మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్తే పండిత రాంబాయి పోస్టల్ స్టాంప్ ఉంటుంది. ఏంటండి ఈమె చేసింది అంటే ఈమె ఉజ్జీవాన్ని తీసుకొని వచ్చింది. హల్లెలూయా. అనేకులను దేవుని వైపు త్రిప్పింది అంట. హల్లెలూయా. ఈరోజు ప్రభు నన్ను ఈ దేశంలో ఉంచింది అందరిలో కలిసి ఉండడానికి కాదు, కానీ నేను నీ కోసము జీవించి తరతరాలకు అడుగా నా గురించి మాట్లాడే ఒక సాక్ష్యాన్ని నాకు ఇవ్వు అని ఎవరైతే అడుగుతారో వారి లోపల దేవుని యొక్క ఆత్మ ద్వారా ఒక ఉజ్జీవం రాబోతుంది. హల్లెలూయా. ఈరోజు మనసులు మారబోతున్నాయని నేను నమ్ముచున్నాను. ఎంతో కాలంగా స్త్రీల గురించి మాట్లాడినప్పుడు స్త్రీలు బలహీనమైన ఘటము, స్త్రీలు ప్రసంగించొద్దు, స్త్రీలు వాడబడరు, స్త్రీల కోసం కాదు ఈ పరిచర్య అంటారు. కానీ స్త్రీలు ఏం పరిచర్య చేశారో ఒకసారి వాక్యంలో చూద్దామా? హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండు ముప్పై ఆరు అందరం కలిసి చదువుకుందామా? బైబిల్ ఉన్నాయండి? బైబిల్స్ ఉన్న వారందరం కలిసి చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనం. సిద్ధంగా ఉన్న వారు ఆమేన్ చెప్పండి. Okay, my time is running. One two three go, let's read. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరంట. Amen. What is the ministry that was given to women? Death raising ministry. Hallelujah. పునరుత్థాన పరిచర్య ఇచ్చారంట. హల్లెలూయా. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తామండి. అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయంలో తబితా అనే ఒక స్త్రీ చనిపోయినప్పుడు వెళ్ళి పేతుర్ని తీసుకొస్తారు లేపడానికి. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? ఎవరినో పిలుచుకోని అవసరం లేదు, స్త్రీలు మీరు మరణించిన వారిని తిరిగి లేపగలరు, స్త్రీలు మీరు ఇక్కడ కార్యాలు చేయగలరు, అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు మీరు చేయగలరు అంటున్నాడు. స్త్రీలు వెళ్ళి ఎవరినో తీసుకొని రాలేదంట. ఎవరు పునరుద్ధరణం చేశారంట మృతులైన వారిని? స్త్రీలే చేశారంట. అది నేనే అని చెప్పండి, అది నేనే. హల్లెలూయా. మార్కు సువార్త పదహారో అధ్యాయంలో ఏమంటాడు? ఎవరైతే నమ్ముతారో నమ్మిన వారి పట్ల ఈ సూచిక క్రియలు జరుగుతాయంట. నమ్మిన వారు పురుషుల మాత్రమేనా? స్త్రీలు కూడా నమ్ముతున్నారా? హల్లెలూయా. సో నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏంటి? నా నామములో దయ్యములు వెలగొట్టదురు. నమ్ముచున్నారా? నేను నమ్ముచున్నాను అనండి. దయ్యాలు వెలగొడతారా? కొత్త భాషలు మాట్లాడుదురు. నమ్ముచున్నారా? పాములను ఎత్తి పట్టుకొందరు. స్త్రీలంటే కాక్రోచ్లను చూసి పారిపోయే వాళ్ళు కాదు, పాములు వచ్చినా కూడా ధైర్యంగా నిల్చునేవారు. మరణ కణమైనది త్రాగినను అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు వారు స్వస్థత నొందెదరు. దేవుని వాక్యము చదివినప్పుడు చాలామంది వాక్యము నిజమే అని నమ్ముతారు, ఉజ్జీవము కూడా నిజమే అని నమ్ముతారు, కానీ అది నా ద్వారా జరుగుతుందని నమ్మలేరు. స్వస్థత కార్యాలు జరుగుతాయా? కానీ నా ద్వారా జరుగుతాయని నమ్మలేరు. నేను కూడా చాలా రోజులు నమ్మలేదు. మొట్ట మొట్టమొదటిసారి దేవుడు వెరీ రీసెంట్లీ మాట్లాడినప్పుడు ఏమంటే, చెవిటి వారు వారు స్వ స్వస్థత నొందుతారు అని చెప్పాడు. నేను ప్రార్థన చేస్తే చెవిటోళ్ళు ఎలా స్వస్థపడతారు అనుకున్నాను. ఒకరోజు రీసెంట్గా ఒక అబ్బాయి ప్రార్థన చేసుకోవడానికి వచ్చినప్పుడు ప్రార్థన చేస్తూ అనుకోకుండా చెవు మీద చేయి వేసినప్పుడు ఆ చెవు తెరవబడింది. హల్లెలూయా. స్వస్థత కార్యము జరిగింది. ఆయన పుట్టినప్పటి నుంచి వినబడట్లేదంట, అది నాకు తెలియదు. పుట్టినప్పటి నుంచి నాకు చెవుడు, మీరు చేయి వేయగానే నాకు చెవులు వినబడడం మొదలుపెట్టాయి అని. చాలాసార్లు స్వస్థతలు విన్నప్పుడు వారి ద్వారా జరుగుతాయి.
గొప్ప గొప్ప స్పీకర్స్ ద్వారా జరుగుతాయి, గొప్ప గొప్ప ప్ర మనుషుల ద్వారా జరుగుతాయి అనుకుంటారు, కానీ నా ద్వారా కార్యం జరుగుతుందని ఎవరు నమ్మరు చాలాసార్లు. అందుకనే మార్కు సువార్తలో ఒకటే మాట అన్నాడు, నమ్మిన వారి వలన. ఎవరు నమ్ముతున్నారు ఈరోజు? నమ్ముచున్నామా? నమ్మితే అద్భుతాలు జరుగుతాయంట, నమ్మాలి. హల్లెలూయా. సో నమ్మినప్పుడు, పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు పేతురు తిరిగి ఇంటికి వస్తాడని ఎవరు నమ్మలే. ప్రార్థన చేస్తున్నారు అందరు, దేనికోసము? పేతురు చెరసాల నుంచి రావాలి, పేతురు చెరసాల నుంచి రావాలి అని ప్రార్థన చేస్తున్నాడట. ప్రార్థనకు జవాబు ఎక్కడుంది? డోర్ దగ్గర నాక్ చేస్తుంది, వచ్చాను, కానీ వాళ్ళు నమ్మట్లేదు పేతురు అని. ఈరోజు ప్రార్థన చేయగానే జవాబు రావడం ఆలస్యం కాదు, మీరు నమ్మడం ఆలస్యం అవుతుంది. అందుకని కూడా ఈరోజు దేవుడు శక్తి ఇస్తాడా? ఇస్తాడు. ఉజ్జీవాన్ని ఇస్తాడా? ఇస్తాడు. ఆత్మ ఇస్తాడా? ఇస్తాడు. ఈరోజు ఉజ్జీవం ఎక్కడుంది? ఇక్కడే ఉంది, తలుపు కొడుతుంది. ఎవరైతే నమ్ముతారో వారి ద్వారా క్రియలు జరుగుతాయంట. హల్లెలూయా. చివరిగా ముగించేటప్పుడు జాషువా చాప్టర్ టూ, యెహోషువ చాప్ గ్రంథము రెండో అధ్యాయము మొదటి వచనం. యెహోషువ రెండు మొదటి వచనం. నూను కుమారుడైన యెహోషువ వేగుల వారై ఇద్దరు మనుషులు పిలిపించి, మీరు పోయి ఆ దేశమునకు ముఖ్యంగా యెరికోను చూడమని చెప్పగా, స్కిప్ that, వారు వెళ్ళి రాహాబు అను ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా అంట. ఎవరి దగ్గరికి వెళ్ళారు? రాహాబు. రాహాబు ఇంట్రడక్షన్ ఎలాగిస్తున్నారు చూడండి. ఒక దైవ భక్తురాలు అనట్లేదు, ఒక ప్రార్థనా పరురాలు అనట్లేదు. ఆమెకు సాక్ష్యం ఎలాగుంది? ఆమె ఎంట ఎవరంట? వేశ్య. రాహాబు అనే ఒక వేశ్య దగ్గరికి వెళ్ళారు. బైబిల్లోనే ఆమె వేశ్య అని రాశారంటే ఆమెకి ఎలాంటి గుర్తింపు సంఘములో ఉందో ఆలోచించుకోండి. ఆమెను ప్రజలు ఆ దేశంలో ఎలాగ చూసేవారో ఆలోచించుకోండి. ఆ సమయంలో వేశ్యలంటే వెలివేయబడ్డవారు. అలాంటి వ్యక్తిని దేవుడు వేగుల వారు పంపించాడంట. మనం చాలాసార్లు బయట నుంచి చూస్తాం, ఈమె ఎలాగుంది దేవుడు వాడుకుంటాడా, ఈమె గతమంతా ఎలాగుంది దేవుడు వాడుకుంటారా? ఆమె ఎలాగ మొదలుపెట్టింది బైబిల్లో? ఒక వేశ్యలాగా. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఐదో వచనంలో ఆమె స్టోరీ బిగినింగ్ కాదు, ఆమె ఎండింగ్ చూపిస్తున్నాడు. ఏంటి? బోయ షల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతును కనెను, రూతు యెషైని కనెను, యెషై ద్వారా దావీదు కనెను. ఆమె కథ ఎలాగ ఆరంభింపబడినా ముగించేది మాత్రం దేవుని మహిమ కొరకే. హల్లెలూయా. ఈరోజు మీ కథ ఎలాగ మొదలైందో నాకు తెలీదు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్తో వస్తున్నారో నాకు తెలియదు, సంఘము మీ గురించి ఏమంటుందో నాకు తెలీదు, లేకపోతే చుట్టుపక్కల ఉన్న వారు ఎలా ఏమంటున్నారో నాకు తెలియదు. నాకు తెలిసింది మాత్రం ఒక్కటే, నమ్ముట నీ వలనైతే తరతరాలు జ్ఞాపకం ఉంచేలాగా దేవుడు నీ చరిత్రను మార్చగలడు అని మాత్రం నాకు తెలుసు. హల్లెలూయా. ఒక వేశ్యను వాడుకున్న దేవుడు ఆమె చరిత్రనే మార్చేశాడు.
మత్తయి సువార్తలో ఉన్న నలుగురు స్త్రీలు కూడా దేవుని నిబంధనలో లేని వారిని ఆయన ఎంచుకున్నాడు. ఎంతోమంది భక్తులు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు లేవు మత్తయి సువార్తలో. ఈరోజు ఇక్కడున్న వారిని మాత్రమే వాడుకోవడానికి దేవుడు పిలుచుకోలేదు. ఎవరో ఇక్కడ వినడానికి వచ్చారు, ఎవరో ఈ వాక్యము కోసమే దేవుడు పిలుచుకొని వచ్చాడు. ఎందుకంటే నీ కథ దేవుని మహిమపరిచేలాగా అంతం అవ్వబోతుంది. హల్లెలూయా. సిస్టర్ లూదియ గారి సాక్ష్యం విన్నప్పుడు కూడా నేను ఎంతగానో బలపరచబడ్డాను. ఆమె ఇంకా మొహము కమిలిపోయి ఇంకా ఎలాంటి నిరీక్షణ కూడా లేదు, చూపు కూడా రాదు అన్న సమయంలో మనసు మార్చుకుందంట. ఏంటి? నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, తిరిగి నన్ను వాడుకుంటాడు అని నమ్మిన ప్రకారం ఈరోజు ఆమె ద్వారా ఉజ్జీవ కార్యములు దేవుడు జరిపిస్తున్నాడు. హల్లెలూయా. నా తల్లి నమ్మింది. ఒక క్రైస్తవునికి వివాహము కాకపోయినా కూడా నా పిల్లలు తప్పకుండా దేవుని చేత వాడబడతారు అని నిల్చుంది. ఆ రోజు రాహాబు నిల్చుంది తన కుటుంబం కోసం. ఐగో అదే యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం పదో పదో వచనంలో ఏమంటాడంటే, మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మొదట యెహోవా, not this word, sorry, ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం, యెహోషువ ఆరు ఇరవై ఐదు, రాహాబను వేశ్య యెరికోను వేజు చూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను, ఆమె తండ్రి ఇంటి వారిను, ఆమెకు కలిగిన వారందరినీ బ్రతికించెనంట. హల్లెలూయా. ఈరోజు నీ ఒక్కదాని కోసమే కాదు, నీ ఇంటి వారిని, నీ కలిగిన వారందరినీ కూడా దేవుడు ఉజ్జీవింపజేయడానికి ఇక్కడికి నడిపించుకున్నాడని నేను నమ్ముచున్నాను. హల్లెలూయా. ఒక్క స్త్రీ ద్వారా ఆమె కుటుంబం రక్షించబడింది. ఒక్కొక్కసారి ఈ దేశానికి ఉజ్జీవమా అంటే చాలా ఎక్కువ అనిపిస్తుండొచ్చు, కానీ కనీసం మన కుటుంబంలో ఉజ్జీవము తీసుకురాగలమా? ఒక రాహాబు నిలుచుంది కాబట్టి ఆమె తరతరాలు వేశ్య అనే ముద్రను వారి యొక్క కుటుంబం నుంచి తీసివేసి వీరు క్రీస్తు వంశస్థులు అనే ముద్ర వారి కుటుంబంపై వేసి ఉందంట. హల్లెలూయా. ఈరోజు నీవు తీసుకునే ఒక్క నిర్ణయం ఏంటంట? నేను నమ్ముచున్నాడు దేవుడు నన్ను వాడుకుంటాడని. ఆ ఒక్క నిర్ణయం ద్వారా నీవు మాత్రమే కాదు, నీ పిల్లలు, నీ పిల్లల పిల్లలు, వారి సంతానము వెయ్యి తరముల వరకు కూడా అనేక ముందు అనేక మంది ముందు దేవుడు మిమ్మల్ని సాక్షిగా ఉంచగలడు. నమ్మిన వారు హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. అంత్య దినంలో ఆయన ఆత్మ అందరిపై కుమ్మరించబోతున్నాడు. పురుషులనే వాడుకోవాలంటే ఆత్మ వారిపై కుమ్ ఆత్మ పురుషులు మాత్రమే అనేవాడు. అందరి మీద అంటే ఎవరు? చిన్నలైనా పెద్దలైనా, పురుషులైనా స్త్రీలైనా, మనకు ఏమి కలిగి ఉందో దాన్ని బట్టి ఆయన మనల్ని ఏర్పరచుకోవట్లేదు, కానీ నమ్మిన వారి పట్ల ఈ క్రియలు చేస్తా అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు నమ్మిన వారు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉందాం. ప్రభా, అంత్య దినములో ఆత్మ కుమ్మరిస్తాను. ఆత్మ కుమ్మరించినప్పుడు అపోస్తుల యొక్క జీవితం అదే విధంగా లేదు. ఆత్మ కుమ్మరించబడిన తర్వాత సంఘం ఎప్పుడూ అదే విధంగా లేదు. ఈరోజు బాప్తిసం అనుభవం ఉండొచ్చు, పరిశుద్ధాత్మ బాప్తిసం అనుభవం కూడా ఉండొచ్చు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో పరిశుద్ధాత్మ బాప్తిసం అనుభవం కలిగిన పేతురు నాలుగో అధ్యాయంలో మళ్ళీ దేవునికి ప్రార్థిస్తాడు.
మళ్ళీ తిరిగి దేవుడు ఆత్మతో నింపుతాడు. ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు పరిశుద్ధాత్మ బహుమానం ఇచ్చే దేవుడు అంట. హల్లెలూయా. ఈరోజు శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా క్రియలు జరిగిస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. అందరము లేచి ఉన్నట్లయితే దేవునికి ప్రార్థన చేద్దాం. ప్రార్థన అంటే ఏడుపా? పోయిన పోయిన మీటింగ్లో కూడా ఏడ్చాం, ఈ మీటింగ్లో కూడా ఏడ్చాం, వచ్చే మీటింగ్లో కూడా ఏడ్చాం. అంటే ఏంటి? దేవునికి చెవుడా? దేవుడు రాతి గుండనా? ప్రార్థన వినట్లేదా? నువ్వు ప్రార్థన సరిగా చేయట్లేదేమో. ఈరోజు ఆత్మ కావాలి. నమ్మిన వారి పట్ల ఈ సూచక క్రియలు చేస్తానన్నావు. రాహాబు నమ్మినప్పుడు తన తరతరాలను మార్చావు ప్రభువా. ఈరోజు నేను నమ్ముచున్నాను. నా భర్త రాకపోయినా, నా పిల్లలు రాకపోయినా, నా తరాలు ఎవ్వరూ నమ్మకపోయినా నేను ఒక్కదాన్ని నిల్చోగలుగుతున్నాను. ఈ ఈ రోజు మీటింగ్కి వచ్చింది వచ్చినట్లే వచ్చినట్టు వెళ్ళిపోవడానికి కాదు, కానీ పొందుకొని వెళ్ళబోతున్నాను. ఆత్మను పొందుకొని వెళ్ళబోతున్నాను. ఈ లోకాన్ని మార్చగలే శక్తిని పొందుకొని పోతున్నాను. తరతరాలు సాక్ష్యముగా ఉండే సాక్ష్యాన్ని పొందుకొని పోతున్నాను. హల్లెలూయా అన్న వారి చేతులెత్తి గట్టిగా నా నా వెనకాల ఈ మీ మాటలు చెప్పండి. హల్లెలూయా. నేను ఏర్పరచబడ్డదానను, నేను నిలుచుంటాను, నేను వెనక్కి వెళ్ళను. నేను చేతులేసినప్పుడు స్వస్థత కార్యములు జరుగుతాయి. నేను సువార్తను ప్రకటించగలను, అనేకులను దేవుని రాజ్యములో చేర్పించగలను. నా బలము ద్వారా కాదు, ఆత్మ ద్వారా. నా ఆరంభము చిన్నగా ఉన్న నా అంతము గొప్పగా ఉండబోతుంది. రాహాబు చరిత్రలో చేసిన మార్పు చేసిన దేవుడు నా జీవితంలో కూడా మార్పు చేయబోతున్నాడు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. రెండు నిమిషాలు ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ సహాయముతో భాషల్లో ప్రార్థన చేద్దాం. రలమా షోకొరో మాందరే రమా సెకెలే మాందరు. ఇంకా బాప్తిసం అనుభవం లేని వారు ఆత్మ కోసం అడగండి. ఈరోజు ఆత్మ కుమ్మరించబడబోతుంది. అనుభవం ఉన్నవారు తిరిగి నూతన ఆత్మ అనుభవము కోసం ప్రార్థన చేద్దాం. శరమా సోలమాందరే లమా షెకెరే మాందరు రమాందరే లమా సెకెరే మాందరు రిబలమా సోకోలో మాందరే రబా షెకెరే మాందరు రబా బాబా బాబా లమారా సోకోలో మాందరే. Lord, I declare, Lord, not the external effect. I declare from internally transformation of lives. Lord, changing to changing of their minds, renewing of their minds, metanoia to happen in the name of Jesus. మారు మనస్సు పొంది వెళ్తున్న ప్రతి స్త్రీని బట్టి వందనాలు. నేను బలహీనురాలను కాదు, దేవుని చేత బలముగా వాడబడే దేవుని సాధనమని మనసు మార్చుకొని వెళ్ళబడుతున్న ప్రతి స్త్రీ ఆత్మ ద్వారా గొప్ప కార్యములు జరిగించును గాక.
తరతరాలు ఆమె యొక్క సాక్ష్యము నిలిచియుండును గాక. తరతరాల కోసము వారి కుటుంబము మార్చబడును గాక. ఈ రోజు పలికిన ప్రతి వాగ్దానము వారి జీవితంలో నెరవేర్చబడును గాక. హల్లెలూయా. మరి ఒక్కసారి నాయన మాతో మాట్లాడినందుకు వందనాలు. ఉజ్జీవానికంటే ముందు మా మనస్సును మార్చుకుంటున్నాం నాయన. నా ద్వారా కార్యాలు జరిగించగలవు, అంత్య దినాల్లో నన్ను వాడుకోగలగలవు. అందుకే ఈరోజు నేను ఈ వాక్యాన్ని విన్నాను. విన్న వాక్య ప్రకారము నా మనసు మారింది కాబట్టి ఈరోజు నేను తిరిగి వెళుతుండగా నా కుటుంబంలో ఉజ్జీవాన్ని నేను చూస్తాను, నా సంఘంలో ఉజ్జీవాన్ని నేను చూస్తాను, మా ఊరిలో ఉజ్జీవాన్ని నేను చూస్తాను, ఈ పట్టణంలో ఉజ్జీవాన్ని నేను చూస్తాను, ఈ రాష్ట్రంలో ఉజ్జీవాన్ని చూస్తాను, దేశంలో ఉజ్జీవాన్ని చేస్తాను. నాయన మీరు వాగ్దానము చేసిన ప్రకారం యెరూషలేము, యూదయ, సమరయ మాత్రమే కాదు, భూ దిగంతముల వరకు యేసు నామములో నేను వాడబడుదును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పలకబడిన ప్రతి మాట మీ జీవితంలో నెరవేరబడును గాక. ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొట్టి దేవుని మహిమ.